హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసారని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. నా వీడియో నా వీడియోస్ కొంచెం పూర్తిగా చూడండి. నా వీడియోస్ కూడా కొంచెం షేర్ చేయండి. ఇదేంటంటే మీరు బాగున్నారని అనుకుంటున్నాను. మార్నింగ్ అనమాట. టిఫిన్ అయితే చేయలేదు ఈ వీక్ అంతా, నేను టిఫిన్ చేయలేదండి ఇంట్లో అయితే. ఇంకా అలాగే కొంచెం నెట్టుకొని వచ్చానమాట. ఊరికి వెళ్ళే ప్రోగ్రామ్ ఉండింది, దానివల్ల. అసలు ఇప్పుడు అసలు వెళ్ళేదాన్ని కాదు నేను, ఇంకా నెక్స్ట్ వీక్ వెళ్ళేదాన్ని, కానీ ఈ వీక్ వెళ్ళేదాన్ని కాదు. ఇంకా అక్క అక్క వాళ్ళ పాప వస్తే ఇంకా తను ఏంటంటే ఇంకా హాస్పిటల్లో చూపించుకోవాలి అంటే సరేనని చెప్పి తన కోసం వెళ్తున్నాను అనమాట. ఇలా ముగ్గురం అయితే షేర్ చేసుకున్నాము. బోండాలు ఇంక వాళ్ళిద్దరికి ఇడ్లీ అలా వేసాను. నేను రెండు బోండాలు అయితే వేసుకున్నానండి. నాకైతే వీటికి కూడా మనీ వేయడం ఇష్టం ఉండదు అనమాట. మా వాడు చూసాడా, ఇంకా వాళ్ళ అన్న వాళ్ళిద్దరు ఫైటింగ్స్ అనమాట. ఇద్దరు అలిగేసి ఇద్దరు ఇలా కూర్చొని ఏడుస్తున్నాడు. అసలు కళ్ళలో నీళ్ళే రావట్లేదు, రప్పిస్తున్నాడు. అలా చేస్తూ ఉంటాడు మా బుడ్డోడైతే. చూసారా ఎన్ని కలలు పడుతున్నాడు. సరే లేరా అని చెప్పి నాకు బుజ్జగించానమాట. ఇంకా అలా మేము టిఫిన్ చేస్తాము. ఆ టిఫిన్ వచ్చి థర్టీ రూపీస్ అంటే నాకు యాక్చువల్గా చెప్పాలంటే ఆ థర్టీ రూపీస్ పెట్టాలన్నా కానీ మనసు రాదనమాట. ఇంకా ఇంట్లోనే చేసుకోవడము ఇష్టం అండి నాకు. మా పిల్లలు ఏంటంటే ఫస్ట్ చూపించా కదా, అది బెడ్రూమ్లో ఉండిందంటే బెడ్రూమ్ నుంచి హాల్కి వచ్చింది, హాల్ నుంచి మళ్ళీ వంట రూమ్కి వచ్చింది. అలా చేస్తుంటాడు మా చిన్నాడైతే. ఇంకా ఇక్కడ ఏంటంటే అంట్లు ఉన్నాయి కదా, అవి నైట్ అయితే తోమేసి నేను ఇంకా అలాగే పెట్టేసాను, కింద పెట్టలేదు. ఇంకా వాటర్ అన్నీ ఇంకా అలా పోతాయిలే, షింకు దగ్గరగానే ఉంది కదా అని చెప్పి ఇంకా అలా వదిలేసాను. ఇక్కడ ఏంటంటే కొంచెం అంతా ఇక్కడే కొంచెం లైట్గా జిడ్డు జిడ్డుగా ఉందండి. దానివల్ల ఏంటంటే ఇంక ఇక్కడ వరకు కొంచెం క్లీన్ చేస్తున్నాను. స్టవ్ అయితే నైట్ తుడిచేసాను కాబట్టి ఇంకా స్టవ్ అయితే నో ప్రాబ్లం. ఎందువల్లంటే ఆల్రెడీ నిన్న మధ్యాహ్నానికి నేను ఫుడ్ వండే కదా, ఇంకా అదే నైట్ కూడా మాకు. దానివల్ల నేను ఏంటంటే స్టవ్ అయితే వాడలేదండి. పాలు కూడా తీసి బయట పెట్టేశాను. పాలు కొన్నే ఉన్నాయి. ఈసారి ఏంటంటే పాలు కొంచెం ఉన్నాయన్నమాట, బాగానే ఉన్నాయి. అయితే ఇంకా పాలను ఏంటంటే నేను ఎప్పుడు స్టవ్ సారీ అండి, పాలు ఎప్పుడు కూడా నేను స్టాక్ చేసి పెట్టుకుంటాను కదా అవన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ ఆ గిన్నె మొత్తము మేగడ మొత్తం ఉందన్నమాట. సరేలే దానిలో పాలు కొన్ని తీసి ఇదో ఒక దబరలో పోసి, అది యాక్చువల్గా అయితే ఈ దబర లో కాగబెడదాం అనుకున్నాను, కానీ ఆ దబర నిండా మేగడ ఉంది కదా, ఇంకా అదే కాగబెట్టేస్తాంలే అని చెప్పని ఇంకా దాన్నే కాగబెట్టేస్తున్నాను అనమాట. అంట్లు కూడా ఏం లేవండి, నైట్ తోమేశాను. ఇంకా ఒక ఒక దబర ఉంది ఎలక్ట్రికల్ స్టవ్, అదే దాని మీద పెడతాను కదా నేను, అది ఉందనమాట అన్నం గిన్నె. అదొకటి నానబెట్టేసాను, అదొకటి కడిగేసుకుంటే సరిపోతుంది. ఆల్మోస్ట్ ఆల్ అసలు చాలా వరకు అంటే అసలు లేదనమాట.
అదే ఏమంటారు, ఉదయానికి వచ్చి అంట్లు పని అంత ఎక్కువేం లేదండి. ఇంకా నేనేంటంటే ఇద్దో వీటన్నిటినైతే ఇలాగా సర్దేస్తూ ఉన్నాను. పిల్లలు పిల్లలకి ఏంటంటే టిఫిన్ పెట్టేశాను కదా, ఇంకా నేనేంటంటే ఇంకా పాలు కూడా కాగబెట్టేస్తాను, పిల్లలకి బూస్ట్ పాలు ఇద్దామని చెప్పని. సండే కదండి, లేటుగా లేస్తాను నేను యాజ్ యూజువల్గా. అలా లేసి తొమ్మిది గంటలకు వెళ్ళాము టిఫిన్కి అయితే. తొమ్మిదికి వెళ్ళి పది గంటలకి స్టార్ట్ చేశాను అనమాట ఇంటి పనులన్నీ. మరలా ఏంటంటే ఇల్లు చిందరవందరగా ఉంటుంది కదా. ఇంతకుముందు ఏంటంటే మా వాడు కొంచెం చిన్నగా ఉన్నప్పుడైతే నేనైతే ఇలా పనులు అయితే చేసుకొని వెళ్ళేదాన్ని కాదు. అప్పుడు కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే కొన్ని అంట్లు కూడా అలాగే వదిలేసి ఇంకెందుకులేండి సడన్గా వెళ్ళాల్సి వచ్చేదనమాట. అలాగా చాలా అంటే చాలా వరకు నాకు పనులన్నీ చేసుకోకుండా అలాగే పెట్టేసి వెళ్ళిపోయేదాన్ని. వచ్చేటప్పటికి అంట్లు కూడా అయితే ఇంకా అలాగే ఉండేయండి. ఇదో మా పిల్లలు చూసారా, బిస్కెట్స్ కోసం అని చెప్పని ఆల్రెడీ టిఫిన్ చేశారు. కాసేపు ఆగండ్రా పాలు ఇస్తాను అన్నదా కూడా లేదండి. చిన్నాడు అయితే మరీ నస పెట్టేస్తున్నాడు, ఇద్దో వచ్చేసాడు, ఇస్తా ఉండరా అని చెప్పని వాళ్ళని అరుస్తూ ఒక పక్క పని వీళ్ళతోటి చిరాకు వచ్చేస్తుందండి. వీళ్ళు ఇసికించేదానికి నాకు ఇప్పుడు కొంచెం బెటర్ అనమాట. కొంచెం బాబు ఆడుకుంటున్నాడు కాబట్టి నేను కొంచెం ఇలా పని చేసుకొని ఇల్లు కొంచెం నీట్గా పెట్టుకొని ఊరికైతే వెళ్ళగలుగుతున్నాను నీట్గా. అంతకుముందు అది కాదండి నా పరిస్థితి. ఒక్కోసారి అయితే అంట్లన్నీ అలాగా పేరుకుపోయి ఉంటాయి, అలా చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా అయితే ఇద్దరు కాఫీ, నేనేంటంటే కాఫీ వాళ్ళ ఇద్దరికి ఏంటంటే బూస్ట్ అనమాట. బిస్కెట్స్ ఉన్నాయి కొన్ని, వీటన్నిటిని ఇలా ట్రేలో సర్వ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ తినేసారు దాంట్లో బిస్కెట్స్, సగం అయితే తినేసారు అనమాట. నాకు ఈ బిస్కెట్స్ ఇష్టం అండి, చాక్లెట్ ఫ్లేవర్ బిస్కెట్స్. మా వాడు చూసారు బిస్కెట్ అడుగు చక్కెర కూడా పెట్టమంటున్నాడు. దేవుడు కొంచెం చక్కెర పెట్టి ఇంకా పోరా అని చెప్పేసాను వాడికి. నేనేమంటే ఇద్దరు ఇలా కాఫీ అయితే కలుపుతూ ఉన్నాను అనమాట. ఇక్కడ స్పూన్లు అండి, యాక్చువల్గా స్పూన్లు నేను కింద ర్యాకుల్లో పెట్టుకుంటాను, అవైలబుల్లోనే నాకు బాగా అందేలా పెట్టుకుంటాను. కానీ మా చిన్నాడు ఉన్నాడు కదా, వాడి వల్ల ఏంటంటే వాటిని ఎత్తి పైన పెట్టేశారనమాట. ఇంకా అంట్లుది తగిలించుకునేందుకు అది కిటికీ కట్టేసుకొని ఇంకా అదైతే అందదు కదా వాడికి. అలా పెట్టినందువల్ల కూడా ఏంటంటే నాకు గంటలు కూడా లేకపోతే ఇంతకుముందు చాలా అంటే చాలా పడేది. ఆ బాధ కూడా కొంచెం తప్పిందనమాట. కాకపోతే ఇప్పుడు ఈ గ్లాసులు ఇవేనండి భయంకరంగా పడిపోతాయి. నేను నిన్నైతే ఇంట్లో ఉన్నా కదా చూశాను అనమాట. ఇంట్లోనే ఉన్నాను, ఆల్మోస్ట్ ఒక ఇరవై గ్లాసులు అయితే పడిపోయి ఉన్నాయి అనమాట. ఇరవై కాదండి పది గ్లాసుల దాకా అయితే పడిపోయి ఉన్నాయి. అన్ని గ్లాసులు ఆల్మోస్ట్ వాళ్ళు బయట చేస్తారు మా వాళ్ళైతే. ఇంకా అలా చేస్తూ ఉంటారు. ఇద్దరు వీళ్ళిద్దరికి ఏంటంటే బూస్ట్ పాలు అయితే కలిపేసేసాను. నాకేంటంటే కప్పులో పోసేస్తున్నాను వాళ్ళకి. ఇంకా వాళ్ళకి కూడా అలవాటు అయిపోయింది. అలవాటు కాదులేండి, నాకు కప్పులో ఇవ్వడమే ఇష్టం అనమాట వాళ్ళ పిల్లలకి. అంటే అప్పుడంతా లేవు కదా, ఇప్పుడు కప్పులు ఎక్కడ, కానీ ఏంటో అలా అలవాటు అయిపోయింది అనమాట. అప్పుడు గ్లాసులోనే తాగినా కానీ ఇప్పుడు ఏంటంటే నాకు కప్పులు అంటే చాలా ఇష్టం అనమాట. కప్ కలెక్షన్ కానీ, ఇంకా ఇలా కప్పులో కాఫీ తాగటం కానీ, ఇంకా పిల్లలకి వీళ్ళకి తేవడం చాలా అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ మా ఇంట్లో ఉన్న కప్పులు ఉన్నాయి కదండి, ఎన్ని కప్స్ ఉన్నాయో అన్ని కప్స్ అయితే పగిలిపోయి ఉన్నాయి. అయినా కానీ మనం తేవడం మానమనమాట. అంటే నాకు ఇష్టం అనమాట కప్స్ తెచ్చుకోవడం ఇష్టము.
అవి కొన్ని కొన్ని కూడా బాగా మంచి మంచి కూడా సెలెక్ట్ చేస్తాను, సెలెక్ట్ చేసుకుంటాను నేనైతే అలాగనమాట. అలా కప్ కలెక్షన్ అంటే చాలా ఇష్టం నాకు. ఇద్దరు నేను కూడా కాఫీ అయితే పోసుకున్నాను. ఇంక ఈలోపు ఏంటంటే కొరియర్ వచ్చింది, రిమోట్ అండి. ఈ రిమోట్ ఆల్మోస్ట్ ఆల్ ఒక రిమోట్ ఉండింది. ఇవేంటంటే కంపెనీవి కాదు కదా, కొంచెం పల్చగా అలా ఉంటాయి, కింద పడగానే పగిలిపోతున్నాయి. మా వాడైతే పగలగొట్టేశాడు ఒక రిమోట్ని. అది ఉంది కానీ అసలు ఎక్కడుందో కూడా కనిపించట్లేదు. అక్క కొడుకు వచ్చాడు కదా, వాడున్నప్పుడు కూడా పెట్టుకోవచ్చు. వాడు ఊరికి వెళ్ళేటప్పుడు అది మిస్ అయింది. అసలు ఎక్కడుందో కూడా అర్థం కావట్లేదు, కానీ దొరుకుతుంది. ఇంకా అలా సెల్స్లో వేసాను, లేదు మా వాడు పట్టుకొని ఉన్నాడు. ఇంకా దీన్ని ఏంటంటే టెస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ టైం వచ్చింది, మళ్ళీ చూస్తుంటే రావట్లేదు. కానీ ఇదేంటంటే మనకి టీవీ దాంతో రిమోట్ వచ్చేది ఏంటంటే సెన్సార్ కదండి, ఎక్కడున్నా కానీ వస్తుంది. ఇంకా అలా అనుకుని అయ్యో రిమోట్ పనిచేయట్లేదు అని నొక్కుతూ ఉన్నాను. ఇంకా సరే అని చెప్పని నేను ఏంటంటే టీవీకి ఎదురుగా వేసుకొని నొక్కేసరికి పనిచేస్తుంది అనమాట, వర్క్ అవుతుంది. ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టాను. ఎట్లయినా దానికి దీనికి చాలా వేరియేషన్ ఉంటుంది కదా. మా పెద్దోడు ఏంటంటే రిమోటు కిందేసి పగలగొట్టేస్తాడండి, అది అసలే పల్చగా ఉంటుందన్నమాట. ఇంకా నేను చెప్పాను జాగ్రత్తగా ఉంచుకోరా. ఆల్మోస్ట్ అలా ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే వాడికి రిమోట్ లేదు, ఇంట్లోనే ఉన్నాడు కదా. వాడికి ఏంటంటే పిచ్చి పట్టిపోయింది, నాకైతే ఫోన్ చేస్తూనే ఉంటాడండి వాడు. ఇంకా అలా అలాగా వాడికి రిమోట్ లేకపోయేలేక ఇంకా అలా చేస్తూ ఉన్నాడు వాడైతే. ఇంకా అదేంటంటే నా దాంట్లో కూడా ఉంటుంది కానీ అది దగ్గరగా వైఫై కనెక్షన్ ఉంటేనే వస్తుంది అని మెసేజ్ వచ్చింది. ఇంక సరేలే అని చెప్పని ఇంకా అది ఇదిగా అయిపోయింది అనమాట. వాడికి పిచ్చి పెట్టిపోయింది పాపం. కరెంట్ కూడా తీసేస్తూ ఉంటాడు మధ్య మధ్యలో. దానివల్ల ఏంటంటే వాడైతే ఈ నాలుగు రోజులు టీవీ లేకుండా భలే సఫర్. అందుట్లో హాలిడేస్ కదండి, ఇంకా బయటకు కూడా ఎక్కడికి పోరు కదా, అలాగనమాట. ఎట్లాగో ఇప్పుడైతే రిమోట్ వచ్చింది, చెప్పాను జాగ్రత్తగా పెట్టుకోరా అనేసి. ఇంకా దాన్ని అయితే ఇంకొంచెం జాగ్రత్తగా అయితే పెట్టాలి. ఎంత అంటే టూ హండ్రెడ్ పెట్టుకున్నానండి, ఫస్ట్ది కూడా అదే కాస్ట్ అనమాట. అలా పోగొట్టేశాడు వాడే. అదే ఎక్కడో ఉంది రిమోట్, అది పనిచేస్తుంది, పగిలిపోయినా కానీ రిమోట్ అయితే పనిచేస్తుంది అనమాట. టీవీలో కూడా మేము యాప్ కూడా ఎక్కించుకున్నాం, కానీ కానీ రిమోట్ ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఫోన్లో ఏంటంటే నేనంటే డ్యూటీకి వెళ్తాను కదా, అప్పుడు పాపం పిల్లలకి కష్టమైపోతుంది కదా, ఖచ్చితంగా రిమోట్ ఉండాలన్నమాట. అలాగా మా వాడికైతే చాలా దెబ్బతిన్నాడు అనమాట. ఇదేంటంటే పక్కేస్తున్నానండి ఇదంతా పిల్లలు. అదేంటంటే దాని మీద మా వాడు చిన్నాడు ఉన్నాడు కదా, వాడైతే పాస్ పోసేస్తూ ఉన్నాడు. అప్పుడప్పుడు పోస్తాడు, కొంచెం భయం పెడుతూ ఉంటాను. కొంచెం కొంచెం పర్వాలా మానేస్తున్నారు. ఇంకా హగ్గీలు కూడా వాడటం మానేస్తారండి ఈ మధ్య రీసెంట్గా. ఇంకా వాడికి అలవాటు అవ్వాలి కదా. ఇంకా థర్డ్ ఇయర్ వచ్చింది, ఫోర్త్ ఇయర్ ఇంకొచ్చేస్తుందండి. అంతే, ఫోర్త్ ఇయర్ వస్తే వస్తుంది. ఇంక ఈలోపు మనం అలవాటు చేయాలని చెప్పని. మా పెద్దోడైతే one and half one and half ఇయర్కే మా వాడు ఆల్మోస్ట్ ఆల్ అస్సలు పోసేవాడు కాదనమాట. వాడైతే చాలా బెటరు ఆ విషయంలో. ఇంకా వీడే కొంచెం చిన్నాడు కదా, మరి కొంచెం గారాబం అలా ఉంటుంది కదా, అలా అనమాట. ఇదో వచ్చాడు కదా, వచ్చేసి అరే ఎక్కద్దురా అంటే ఇంకా మంచాలు అవన్నీ ఎక్కుతూ ఉంటే ఎక్కద్దు నాన్న, ఇంకా ఇల్లు కూడా చిమ్మాలండి. నేను ఏంటంటే నిన్న ఇల్లు చిమ్మలేదు, అంటే కొంచెం ఓపిక లేదనమాట. నిన్న పనులే నైట్ స్టార్ట్ చేశాను ఇంటి పనులే నేను. ఇంకా అలా ఒక్కోసారి అయితే ఓపిక ఉండదండి.
ఇంకా కానీ ఇప్పుడు ఏంటంటే ఇల్లు అయితే భయంకరంగా ఉందన్నమాట. కొంచెం ఎర్లీగా కూడా నిద్రపోయాను నిన్న అయితే. అంటే కొంచెం బాగాలేక బాగాలేకంటే మరీ ఏం కాదండి, అలసిపోతాం అనమాట. ఒక్కోసారి డ్యూటీకి వెళ్ళొచ్చి ఎండల్లో వెళ్ళేసి ఇంటికొచ్చి పిల్లలతో ఏగి పిల్లలకి అన్ని పనులు చేస్తాం కదా, ఇంకా వాళ్ళ స్నానాలని ఇంకా అన్నాలని ఇంకా అలా అనమాట. ఇద్దో మా వాడు చూసాడా ఎక్కుతూ ఉన్నాడు. వీళ్ళు ఎక్కేసి తొక్కేస్తూ ఉంటారు ఈ పక్కల, దానివల్ల పోతూ ఉంటాయి అనమాట. నేనేంటంటే పిల్లో కవర్స్ కూడా మార్చేస్తాంలే. చెమటలండి, చెమటలు ఎలా పోస్తున్నాయి అంటే భయంకరంగా పోస్తున్నాయి. కరెంటు పోయింది, ఇంక సరేలే కరెంటు పోయినా కానీ మనం పనులు అయితే ఆపకూడదు కదా అని చెప్పని అంటే ఫ్యాన్ వేసుకున్నాను. ఇంక ఫ్యాన్ లేకపోయినా చెమటలు పోస్తున్నాయి. సరే అని చెప్పని ఇంకా ఇలా అయితే పిల్లో కవర్స్ అన్నీ వేసేస్తూ ఉన్నాను. నేనేంటంటే ఈ బెడ్షీట్లు అన్నీ అండి నేను ఫ్లిప్కార్ట్లోనే కొన్నాను అనమాట. ఇప్పుడు కాదు, ఆల్మోస్ట్ ఒక టూ ఇయర్స్ అవుతుంది. అలాగా ఫోర్ ఫైవ్ సెట్స్ అయితే తీసి పెట్టాను. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు ఆఫర్ ఉంటే తీసుకుంటాను. నేను ఆన్లైన్ షాపింగ్ చేసినా కానీ నేను ఏంటంటే అవి క్వాలిటీ బాగుంటాయి నాకు, అవి చూసే తీసుకుంటానండి. మళ్ళీ నాకు ఒకవేళ వచ్చిన బాగాలేకపోయినా రిటర్న్ పెట్టేస్తాను, బాగుంటేనే తీసుకుంటాను, లేదంటే రిటర్న్ పెట్టేస్తాను. ఆల్మోస్ట్ ఆల్ నావి చాలా వరకు ఆన్లైన్ షాపింగ్లోనే ఉంటాయి అనమాట. నా బట్టలు కానీ బట్టలు అయితే సగానికి సగం ఆన్లైన్ షాపింగ్ అనమాట. నేనేంటి అవి ఏంటంటే చూడటానికి చాలా బాగుంటాయండి. అడుగుతారు నేను వేసుకునే డ్రెస్సులు ఎక్కడ తీసుకున్నామని, అన్నీ సగానికి సగం అయితే నేను ఆన్లైన్లోనే తీసుకుంటాను. అది కూడా ఏంటంటే అవి కంపెనీ అయ్యి అంటే కొంచెం బ్రాండెడ్స్ అంటారు కదా, బ్రాండెడ్ అయ్యి ఉంటాయి, ప్లస్ తక్కువ కాస్ట్ వస్తాయి అనమాట. అలా చూసుకొని తీసుకుంటానండి. నేను ఎక్కువ కాస్ట్ అయితే అస్సలు పెట్టను. ఒకవేళ వచ్చినా కానీ అవి క్లాత్ అవన్నీ చూస్తానండి నేను, అవి బాగుంటేనే తీసుకుంటాను, లేదంటే రిటర్న్ పెట్టేస్తాను అలా అనమాట. నేను మొన్న రీసెంట్గా కూడా ఒక టూ టూ డ్రెస్సెస్ వచ్చినాయి కదా, అవి కూడా అండి మీరు నమ్ముతారో నమ్మరో ఆల్మోస్ట్ ఆల్ అవి ఫైవ్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. ఇంకా ఆఫర్ నాకు వచ్చేసి టూ ఫిఫ్టీ ఉన్నాయి అనమాట. అలాగా టూ డ్రెస్సెస్ నాకు ఫైవ్ హండ్రెడ్కి వచ్చేసాయి. అందువల్ల నేను ఇంకా అలా తీసుకుంటానండి. క్లాత్ కానీ అన్నీ బాగున్నాయి అనమాట. ఇద్దరు చూసారా బట్టలు అయితే ఉన్నాయి, వీటన్నిటిని బయటేసాను. మార్నింగ్ వాషింగ్ మిషన్ వేద్దాం అనుకున్నా కానీ ఇంకా అవి ఆరేటప్పటికి మళ్ళీ వేసేటప్పటికి మళ్ళీ మేము ఊరికి వెళ్ళాలి కదా, లేట్ అయిపోతుందని చెప్పి ఇంకా వెళ్ళేది. ఈ బ్యాగ్ ఏంటంటే బాబుకు తీసుకున్నాను, దాంట్లో వాటర్ బాటిల్స్ అవన్నీ పెట్టి ఇలాగ రూమ్లో అయితే పెట్టేశాను అనమాట నేను. ఇంకా వాటి ఇద్దరు మా చిన్నాడు చూసారా, ఆ కుర్చీ తీసి నేను అటు సైడ్కి వేసాను అనమాట. ఇంకా బ్యాగ్ అయి పెడదామని దాంట్లో కూడా సర్దుకొని కూర్చుంటున్నాడు. ఆ తర్వాత చూసారా ఇలా ఎంత తమాషా కూర్చొని ఉన్నాడు. లేరంటే ఆహా లేరంటే అక్కడే కూర్చొని ఉంటాడంట. నేనైతే వాడు అలా కూర్చొని ఉండేసరికి ఇంకా వాడిని అయితే ఇలా షూట్ చేస్తున్నాడు, నా గాజులు ఎవిగో అని చూపిస్తున్నాడు. అప్పటికి అవి కలిపెట్టేస్తున్నాడు వాడు. ఈ చిచ్చర పిడుగంటే అటు చూసి ఇటు చూసి అలాగే అన్నీ కలిపెట్టేస్తాడు. వీటితో భలే జాగ్రత్తగా ఉండాలి నేనైతే. అంతే కదా, ఒకరు యాక్టివ్గా ఒకరు వచ్చి ఏమంటారు డల్గా అలా ఉంటారు కదా. ఫస్ట్ వాళ్ళేమో డల్గా అనమాట, చిన్నోళ్ళు అయితే భలే యాక్టివ్గా ఉంటారు కదండి. అలాగా మా చిచ్చర పిడుగుతోటి అయితే నేను ఏడుస్తున్నాను చూసారా. మూత కూడా మంచం కింద నుంచి వచ్చింది. ఆ వాటర్ బాటిల్కి ఆ మూత పెట్టేశాను. ఇంకా ఇక్కడంతా చిమ్మేసుకున్నాను అనమాట. వీళ్ళు ఏంటంటే పిల్లలు తినేసి హాల్లో ఉన్నాయండి, చూపిస్తాను. వాళ్ళు బిస్కెట్స్ అవన్నీ తినేసి ఎలాగంటే అలా పడేస్తున్నారనమాట. నేనేంటంటే ఇంకా ఇల్లు మొత్తం చిమ్మేస్తూ ఉన్నాను. చిమ్మలేదు కదా, పిల్లలు ఉన్నది కదండి, ఇంకా వీళ్ళన్నీ పడేస్తూ తింటూ బిస్కెట్స్ అంతా చల్లేస్తూ ఉంటారనమాట. దానివల్ల ఏంటంటే మనం ఒక్కరు చిమ్మపోయినా కానీ ఇంకా ఇల్లంతా భయంకరంగా అయిపోతుంది. అదే కాకుండా నేను డ్యూటీకి వెళ్తాను కదా, ఈ పిల్లలకి స్నాక్స్ అవన్నీ తీసి పెడతాను కదా. వీళ్ళు ఏంటంటే కవర్లో వేయండిరా, చెత్త కవర్ ఉంటుందండి దాంట్లో వేయండిరా డస్ట్బిన్లు అన్నా కానీ వాళ్ళు వేయరు. వేయకుండా వాటిని ఒక్కోసారి ఇంకా అలా పడేస్తూ ఉంటారు. నేనేంటంటే ఇంకేం చేస్తాను చెప్పండి, ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే ఇంకా వీళ్ళు వేయలేదంటే వాళ్ళని అరవచ్చు, కానీ ఎవరు లేరు కదా పాపము, వాళ్ళ వరకే ఉన్నారంటే అడ్జస్ట్ అవుతున్నారంటే గ్రేట్ అనుకుంటాను నేను. దానివల్ల ఏంటంటే పిల్లల్ని కూడా నేను ఇంకా ఏం అనను, అరుస్తాను కానీ ఇంకా సరే వాళ్ళు ఇంటే ఎన్నుకుంటారు, లేకపోతే లేదని చెప్పి నేను కామ్ అయిపోతాను. ఇంక ఇక్కడ కొన్ని కొన్ని అన్నీ కింద పడ్డాయి కదా, మా పెద్దోడికి చెప్పేసి అవన్నీ తీనానా అని చెప్తూ ఉన్నాను అనమాట. మా చిన్నాడు వీళ్ళందరూ ఇంకా అద్దె హాల్లో అయితే ఇలా ఉన్నారు. నేనేంటంటే ఇంకా ఇల్లు అవన్నీ చిమ్మేస్తూ ఉన్నానండి. ఇక్కడంతా చూసారా, ఇంకా బిస్కెట్స్ కవర్ అన్నీ పడేస్తున్నారు. ఈ పిల్లలిద్దరిని ఏంటంటే అట్లా ఎక్కేసి పైకి ఎక్కి పడుకో కూర్చోండి అని చెప్తూ ఉన్నాను అనమాట. నాకు అడ్డం లేకుండా కూర్చోండిరా అని చెప్తూ ఉన్నాను. ఇంకా నేనైతే ఇలా ఇల్లు అయితే చిమ్మేస్తూ ఉన్నాను. మరలా వచ్చి ఈరోజు ఏంటంటే టిఫిన్ కూడా చేయలేదండి, ఇంట్లో బయటే తెచ్చుకున్నాను. ఆ తర్వాత రైస్ ఓన్లీ రైస్ ఒకటే వండుకుంటే సరిపోతుందనమాట. నైట్ కూర ఉంది నాకు, ఇంకా అదే ఇప్పుడు తినేస్తాంలే అని చెప్పనేసి, ఇంకట్ట ఊరిలో పని ఉంది కదా ఇంకా అదే తినేస్తామని చెప్పని ఇంకేం కూడా వండలేదనమాట. అంత అంటే ఇంక వంట పని కూడా ఏమంత లేదండి. ఇదో ఆ సందులో నుంచి సరే బిస్కెట్స్ అయితే ఎన్ని వచ్చాయో అవన్నీ వీళ్ళు ఫ్యాన్ వేస్తారు కదా, ఇవన్నీ ఆ మూలకి వెళ్ళిపోతాయి అనమాట. వీళ్ళేమో డస్ట్బిన్లో వేయరు. ఇంకా సరేలే అని చెప్పి నేనైతే అలాగా ఇంకా వదిలేస్తానమాట. అదో మా చిన్నాడు చూసాడు అక్కడ బోలాడుతూ వాడు పడుకుంటూ, నేను అందుకేనండి ఆ హాల్ వరకు ఏంటంటే చిమ్మేస్తూ ఉంటాను. అదే చి చిమ్మేసి నా ఓపుకున్నప్పుడల్లా తుడుస్తూనే ఉంటాను. ఎక్కువ ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువ తుడుస్తుంటాను. ఇక్కడేమో క్లాత్ వేసాను కానీ మా పెద్ద మా చిన్నాడైతే ఆ దాన్ని తీసేస్తూనే ఉన్నాడండి. ఇద్దరు చూసారా, ఇలాగా అంత చెత్త వచ్చిందనమాట. ఈ ఫ్లిప్కార్ట్ కవర్స్ కూడా ఈ రెండు రోజులు షాపింగ్కి అలా వచ్చాయి కదా, అవి కూడా అలా పడి ఉన్నాయన్నమాట. ఇంకా వాటన్నిటినైతే ఇద్దో ఇలాగా చాక్లెట్స్వి, బిస్కెట్స్వి, కేక్స్ కవర్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఇలా తినేసి ఇలా పడేశారు మా పిల్లలు. ఇంకా వీటన్నిటినైతే ఇలా తీసేసి ఇంకా వీటిలో కవర్లు అయితే వేసేసి ఇంక వీటిని డస్ట్బిన్లు అయితే ఇంకా పడేస్తానండి. అయితే ఇంక ఇద్దో ఈలోపు నేను చేసేలోపు మా చిన్నాడైతే వచ్చాడనమాట. మా చిన్నాడు వచ్చిద్దో మా చిచ్చర పిడుగు వచ్చేసరికి మా అంటా వచ్చాడు. సరేరా వేస్తారు ఇటు పక్కకు రారా అని చెప్పనేసి వాడినైతే అటు పక్కకైతే వద్దు అటు పక్కకు వచ్చేసాడు. నాకంటే వేయడానికి వీలుంటుంది కదా, ఇప్పుడైతే చేస్తున్నారు, రేపు పెద్దయినా చేస్తారో లేదో చూడాలి. తర్వాత మా మా పెద్దోడు కూడా వచ్చాడు. అంటే వాడు ఎందుకు వచ్చాడంటే ఫ్యాన్ వేసుకోవడానికి. అరే ఉండరా నాయన ఇదంతా చెత్త అంతా ఎత్తాలి కదా అని చెప్పని ఇంకా ఇలాగండి బెడ్రూము, ఇంకా హాలు, ఇంకా వంట రూము, ఈ మూడు అయితే చిమ్మేస్తాను. బయట కూడా చిమ్మేయాలన్నమాట వరండాలో. వీళ్ళు ఏంటంటే పిల్లలు ఇక్కడ చెప్పులు ఉన్నాయి కదా, చెప్పులన్నీ అయితే పడేశారనమాట. ఇలా కిందకి కిందంతా పడేశారండి మొత్తము. నేను ఏంటంటే ఇంకా బయట కూడా కొంచెం డస్ట్ డస్టీగా ఉంది, అది కూడా కొంచెము నీట్గా చిమ్మేస్తాం నుంచి. చెప్పులు ఎప్పుడు పడేస్తారో తెలియదండి, పైన ఉండే చెప్పులన్నీ తీసి కింద లాగేస్తూ ఉంటారు పిల్లలైతే. ఇంకా నేనేంటంటే ఇద్దో ఈ చెప్పులన్నీ తీసి ఇలా సర్దుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా బయట కూడా ఇలా చిమ్ముతూ ఉన్నాను. ఈ సిలిండర్ ఏంటంటే మొన్న రీసెంట్గా మా ఇండ్లల్లో వాళ్ళు తీసుకున్నారని. నాకు ఏంటంటే నాకు ఒకటి కోపం అండి, తీసుకుంటే తీసుకున్నారు ఇస్తారు అవసరానికి, అది ట్రాలీలో ఉంది కదండి, తీసి అక్కడే పెట్టాలి కదా. ఇప్పుడు నాకు అది నచ్చదనమాట. ఎవరికైనా ఒక వస్తువు ఇచ్చినప్పుడు ఇంకా సరే మన ఇంట్లో సామాన్లు అంటే ఓకేనండి, ఇలాగ బయట తీసుకుంటారు కదా ఒక్కోసారి వాటర్ క్యాన్లు తీసుకొని ఇంకా ఆ దూరంలో పెట్టేసి మళ్ళీ మనం వాటిని నెట్టుకోవాలన్నమాట. ఇద్దో ఆ ట్రేలో పెట్టేసి ఇంకా ఆల్రెడీ వాళ్ళు ఆ ట్రేలో పెడితేనే కదా తీసుకుంటారు. నాకేంటంటే గ్యాస్ వాళ్ళు వచ్చినా కానీ పాపం ఆ ట్రేలో పెట్టేసి వెళ్ళిపోతారనమాట. ఇంకా అలా పెడితే బాగుంటుంది కదండి. ఇంక తీసుకున్న వాళ్ళు తీసుకున్నట్లు పెట్టారనమాట. నాకు అలా కొన్ని కొన్ని నచ్చవండి. ఇంకా అడిగితే ఇవ్వాలి కదా, ఈ అడిగితే ఇంకా ఇవ్వకుండా ఉండలేం కదా, ఇంకా అలా అనమాట. అలా చేస్తూ ఉంటారు. అలాగ నాకు కొంతమంది కొన్ని కొన్ని వస్తువులు తీసుకున్నాక తొందరగా కూడా ఇవ్వరనమాట. ఆ విషయంలో నాకు నచ్చరండి. మరి ఇవ్వనప్పుడు కొంచెం చెప్పాలి, కానీ అలా కూడా చెప్పరు. కొంతమంది కేర్లెస్గా ఇంకా ఇవ్వరన్నట్టు. మన వస్తువులు తీసుకుంటే ఎప్పటికో ఇస్తారు. అది కూడా నాకు భలే కోపం అండి. మీరు ఏమైనా అనుకోండి, నేనైతే ఒక వస్తువు తీసుకున్నానంటే అది అది ఖచ్చితంగా పక్కన పెట్టేసి ఇంకా వాళ్ళకి ఇచ్చేసారు. One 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 or two డేస్లో అయితే వాళ్ళకి ఇచ్చేసేయాలి. నాకైతే వాళ్ళకి ఇవ్వకపోతే ఇంకా మనసు ఊరుకోదనమాట. ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఒకరు మనకి ఏదన్నా కర్రీ అనో ఏదో ఒకటి పెట్టిస్తారు కదండి ఒక గిన్నెల్లో, వాళ్ళకి ఇచ్చేయాలి కదా వాటిని. వాటిని అలాగే ఇవ్వకుండా పెట్టేసుకొని వీళ్ళు అడిగిన తర్వాత ఇస్తాంలే ఇస్తాంలే అని చెప్పని అలాగా రోజుల తరబడి ఇళ్ళల్లో పెట్టుకుంటారు. నాకు అస్సలు నచ్చదు అలాగా. అందుకని వాళ్ళకి ఇలాంటి వాళ్ళకైనా నాకు ఇంకొకసారి ఇవ్వాలన్నా కానీ ఇంట్రెస్ట్ రాదనమాట. అలా చేస్తూ ఉంటారండి కొంతమంది. ఇప్పటికైనా తెలుసుకుంటే బాగుంటుంది. అది మంచి పద్ధతి కాదు అని నేను అంటానమాట. ఒక వస్తువు తీసుకుని నువ్వు ఎప్పటికైనా ఇవ్వాలి కదా, అలా పెట్టుకుంటే నీకేం వస్తుంది చెప్పండి. ఇంకా అలా అనమాట, అలా చేస్తూ ఉంటారు. ఇంకా మా పిల్లలైతే ఇలా కూర్చొని ఉన్నారు. మా వాడు మంచినీళ్ళు కావాలంటే అరుస్తూ ఉన్నాడు. ఇద్దరు ఈ రెండు అంట్లు అయితే ఉన్నాయండి. తర్వాత ఏంటంటే ఇద్దరు అన్నం కూడా కడిగి పెట్టేస్తాను. ఇంకా ఇలాగ క్లీన్ చేసేసుకున్నాను అనమాట. అంట్లు కూడా సర్దేసుకున్నాను, మొత్తం అయితే నీట్గా సర్దేసుకున్నాను. ఇంకా అంట్లు తోమేసేసి ఇంకా మేము ఏంటంటే ఇంకా రెడీ అయిపోవాలండి. నేను ఏంటంటే లగేజ్ కూడా ఏం తీసుకెళ్ళట్లేదు. ఆల్రెడీ నేను మొన్న ఊరికి వెళ్ళా కదా, దాంట్లో కూడా తోమేశానండి. ఊరికి వెళ్ళాను కదా, ఇంకా అక్కడే పెట్టేశాను అనమాట బట్టలు అవన్నీ. అంటే ఇంకా ఇంకా అక్క కూతురు వస్తుందని తెలుసు కాబట్టి ఇంకా నేను ముందుగానే అలాగే పెట్టేశాను. ఇదో షింక్ కూడా అయితే నీట్గా కడిగేసి మా చిన్నాన్ని కాసేపు ఉయ్యాల్లో వేద్దాంలే అని వీడిని కూడా ఉయ్యాల్లో వేసేసి నిద్రకేస్తున్నాను నేను. ఇంకా వీడు పడుకొని ఉన్నాడు అనమాట, పడుకొని ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా అలాగా లగేజ్ కూడా నేను ఏం తెచ్చుకోలేదండి, బట్టలు కూడా ఏమి, ఇంకా బ్యాగ్ అయితే ఇంకా అలాగే ఉందనమాట.
ఇంకా కూర కూడా ఏంటంటే అదే పెట్టే ఇంకా ఉంది కదా, ఆ వంకాయ కూర ఉంది కదండి, ఇంకా అదే తినేస్తాము. ఇంకా అదేంటంటే ఫ్రిడ్జ్లో ఉంది. ఇంకిద్ద మొత్తం అయితే ఇలా నీట్గా ఇల్లంతా పెట్టేశాను అనమాట. ఫ్రిడ్జ్లో ఉంది ఇలాగా. అద్దో కర్రీ కూడా ఉంది, ఇది కూడా పక్కన పెట్టే బయట పెట్టేసాను అనమాట. ఇంక ఈ కర్రీ అయితే ఇంకా వేడి కూడా చేయను, కాసేపు బయట పెట్టేసానంటే ఊరు వెళ్ళే ముందులోపు మేమైతే ఇలా తినేస్తాము ఈ కర్రీ కూడా. ఇంకా అలాగే బట్టలండి, మేము వేసుకునే బట్టల వరకు తీసి పెట్టాను. స్నాక్స్ ఏంటంటే మొన్న తీసి పెట్టా కదా, ఆ స్నాక్సే ఉన్నాయన్నమాట. ఇంకిద్దో వాటిని ఇంకా ఇలా తీసాను, అంతేనండి. బ్యాగ్ కూడా తీసుకెళ్ళకూడదు, హ్యాండ్ బ్యాగ్ అనుకున్నా కానీ ఇంకా వాటర్ బాటిల్ ఇవన్నీ పెట్టుకుంటాం కదా అలా అనమాట. అలాగా మా ఊరి జర్నీ అయితే ఇలా స్టార్ట్ చేసుకుని ఊరికి వెళ్ళ ఊరికి వెళ్తున్నానండి. టూ డేస్ దగ్గర ఇంకా లాక్స్ ఉండవు అనమాట, షార్ట్లు ఏమైనా ఉంటే పెడతాను. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.